కంప్లీట్ అవ్వాలనే ఉద్దేశం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మనం కాంట్రాక్ట్ చెల్లించాలి. ఒకవేళ అలాంటి
నుంచి నీళ్లు వదులుతున్నాయి కాబట్టి పెన్న పొర్లు కట్టల దగ్గర కూడా మనం ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కూడా ప్లేసులు గుర్తించాము. వాటికి తగ్గ శాండ్ బ్యాగ్స్కి కలెక్టర్ గారికి అంచనాలు వేసి పంపించాము. నిన్నే అడిగారు మీటింగ్లో అడిగితే, మీటింగ్లో ప్రతి రీచ్ దగ్గర మనం రెండు లక్షలకి శాండ్ బ్యాగ్స్ అవసరాన్ని పంపించున్నాము. అలాగే మన దృష్టిలో ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటే దానికి అధికార దృష్టికి తీసుకెళ్తాం తెలియజేస్తాం.
ఎస్హెచ్ రోడ్లు, నలభై ఎనిమిది కిలోమీటర్లు ఎండిఆర్ రోడ్లు. వాటిలో రీసెంట్గా మనం టీ రోడ్డు మొత్తం రెన్యూవల్ ఉంది సార్. ఇవి మెయిన్ వర్క్ సార్. రెగ్యులర్గా యాన్యువల్ మెయింటెనెన్స్ ఇచ్చేటట్లే మనకు ఎస్హెచ్కి ఒక ఇరవై లక్షలు మెయింటెనెన్స్ ఇచ్చున్నారు సార్. ఎండిఆర్కి ఒక పది లక్షలు. దాంట్లో pot hole frees pot hole free చేస్తాం సార్, ఏమన్నా రోడ్లు గుంతలు పడి ఉంటే. నెక్స్ట్ ఈ జంగిల్ క్లియరెన్స్ అవన్నీ క్లియర్ చేసుకుంటాం సార్. అది సార్ ఆర్ఎండ్బికి సంబంధించి వర్క్స్ అయితే ఇవి సార్. చిన్న సబ్మిషన్ సార్. సార్ ఇప్పుడు ఈ కరెంట్ పోల్లో వేస్తున్నారు సార్. అవేంటంటే రోడ్డు షోల్డర్లోనే వేస్తున్నారు. అది వాళ్ళకి చెప్తున్నా కానీ మాకు స్థలం లేదంట. అంటే మన రోడ్డు స్థలాన్ని ఫ్యూ- ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అన్నా దాన్ని వైడనింగ్ చేస్తాం సార్. అప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే
ఏ గారు, మన పిఎస్సిలో ముప్పై లక్షలు.
మనకి కిట్స్ వచ్చాయి. కిట్స్ అంటే books, note books, shoes, diaries, uniform, belt అన్నీ వచ్చాయి సార్. వాటిలో మూడు వేల పదిహేను డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇప్పుడు బుక్స్ వచ్చి భోంచేస్తున్నారు సార్ పిల్లలు. తర్వాత మాకు గౌరవనీయులు ఎంపీడీఓ గారు సార్, ఎంపీపీ గారికి ఇప్పుడే అర్జీ ఇచ్చాము. మాకు ఎంఆర్సీ బిల్డింగ్ లేదు. మా బిల్డింగ్ లేదంటే వర్షం వస్తే ఫైనల్ ఇయర్ తడిసిపోతుందని మేము ఎలిమెంటరీ స్కూల్లో కట్టుకున్నాము. మంత్రి గారికి మంత్రి గారి ద్వారా మాకు ఎంఆర్సీ బిల్డింగ్ని శాంక్షన్ చేస్తారని మీ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను సార్. బస్సు వ్యాన్ పెట్టి నెలకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. మా పరిధిలో సార్ ఏంటంటే చాలాసార్లు మాకు కూడా ఫోన్ చేశారు, మాకు ఎన్ఎస్ టీచర్ చేయమని. వాస్తవంగా ఏంటంటే మేము జస్ట్ రెండు మూడు రోజులు అడ్జస్ట్ చేయాలని కావాలి తప్ప మాకు పూర్తి కావలేదు. మొన్న పోయి సార్ ఏంటంటే ధర్నా చేస్తా అంటే మా డిప్యూటీ గారిని రమ్మని చెప్పాను. డిప్యూటీ గారు పోయి సార్తో మాట ప్రామిస్ చేశారు. ఈ డిఎస్సిలో ఈ డిఎస్సిలో అంటే డిఎస్సిలో వాళ్ళకైతే పోస్ట్ రాదు, తూర్పుల్లో క్లస్టర్ పోస్టు ఎన్ఎస్ శాంక్షన్ అయితే అది డిప్యుటేషన్ వేస్తాను ప్రామిస్ చేస్తున్నాడు. నేను మూడు రోజుల క్రితము నేను మేడం గారు ఇద్దరు డిఈ ఆఫీస్కి వెళ్ళాము. డిప్యూటీ గారికి మళ్ళీ లెటర్ ఇచ్చాము సార్. ఆ ఎన్ఎస్ టీచర్ది ప్లస్ ఇంకొక సెకండ్ గ్రేడ్ టీచర్ని కూడా అలాట్ చేయమని ఆయన డైరీలో రాసుకున్నారు సార్. ఈ డిఎస్సి పోస్ట్ పోయిన అయింది. నెక్స్ట్ డిఎస్సి వచ్చిన తర్వాత మ్యాక్సిమం నేనైతే వెళ్తాను సార్, నేనైతే ప్రయత్నం చేస్తాను సార్. ఇన్ కేసు మిస్ అయితే మీకు తెలియజేస్తాను సార్. Thank you sir.
నేను డిఓటీగా చేశాను.
కావలి డివిజన్ స్క్రీనింగ్ స్క్రీనింగ్ అక్కడ చేస్తారు. టెస్ట్ మాత్రం బిహెచ్సిలో చేస్తారు. అంటే పొ- పొగాకు, చుట్టా, బీడి ఇట్లాంటి అలవాటు ఉన్న వాళ్ళు ఆ, ఖచ్చితంగా స్క్రీనింగ్ చేసుకోవాలి. మనం నల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు లేదా ఏదైనా గ్రోత్ లాగా, అంటే కణితల్లాగా కానీ గడ్డల్లాగా కానీ.
మనకి మొత్తము ఏడు వందల యాభై ఏడు సంఘాలు మెంబర్స్ ఉన్నారు. అయితే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇప్పటి వరకు మనము లింకేజీ బ్యాంకుల ద్వారా రుణాలు నూట పది సంఘాలకి మూడు వందల అరవై ఆరు మంది మెంబర్స్కి రెండు కోట్ల యాభై ఆరు లక్షలు కోట్లు రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ తంబు మెంబర్స్ ఎవరు కూడా మిస్యూజ్ చేసుకుండా ఏ మెంబర్ అయితే ఆధార్కి ట్యాగ్ అయి ఉంటుందో వాళ్ళు తంబేసి ద్వారా ఆగ్రో వాళ్ళ దగ్గర నుంచి మా డిస్ట్రిక్ట్ నుంచి అది టైఅప్ అయ్యి ఎన్ని సంఘాలు ఉన్నాయో మెంబర్స్ అందరికి డిస్ట్రిబ్యూషన్.